ముస్లిం ఏ జాగిరా మీ తాత జాగిరా ముస్లింలను ఏ బీసీ సంఘం ఒప్పుకున్నది సంఘాలు ఇలా బీసీలకు అన్యాయం జరుగుతున్నాయి రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వము నాలుగు శాతం రిజర్వేషన్ ఇచ్చి ముస్లింలను బీసీ గుర్తిస్తే హైదరాబాద్ లో ఘోరమైన అన్యాయం జరిగింది ఎలా ఇలా జీహెచ్ఎంసీ ముప్పై మంది హిందువులైన బీసీలు గెలవాల్సిన స్థానాల్లో ఇలా ముస్లిం గెలిచి పది శాతం రిజర్వేషన్ ఇచ్చి పది శాతం ముస్లిం బీసీలు కబతే హిందువులు ఏ సర్పంచ్ గెలవాడు బీసీలు ఒక్క కౌన్సిలర్ గెలవాడు ఒక్క కాపురం గెలు జెడ్ పిలిచి ఒక్కది చేసుకుంటారు వాళ్ళు హిందువుల భక్తి తెలంగాణ రాష్ట్రంలో మీరు చెప్పచ్చు హిందువులది అక్కడ మిమ్మల్ని ఎంఏ పార్టీ ఒత్తిడికి తలకి హిందువుల మనోబాల్ దెబ్బతీసి ఏందన్న జాతి అరే మేము ఒట్టు పెట్టుకుంటాం మా గోత్రం ఉంటది జన్మనామం ఉంటుంది జన్మ నక్షత్రం ఉంటది మేము ముల్దారం కట్టుకుంటాం మా జాతి ఒక జాతికి ఇంకో జాతికి తేడా గ్రహిస్తాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కేవలం ముస్లిం మైనార్టీల ఓట్ బ్యాంక్ ద్వారా గెలవాలనుకుంటున్నారు ప్రభుత్వం స్థానిక సంవత్సరాలు ఎన్నికల్లో ఏమనే బీసీ సంఘాలకు అర్థం కాలేదు మేము బీసీలు ఉత్తరిస్తాం మాది బీసీ సంఘం మేం చెప్తాను బీసీలు ఓటు వేయాలనే సంఘాలు దీన్ని వ్యతిరేకిస్తున్నాయి అరే హింద ఘోర ముస్లిం బీసీలకు గుర్తిస్తారా బీసీల కలుతారా వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ ఉన్నది ఇప్పటికే మైనార్టీకి సంబంధించి అనేక బెనిఫిట్స్ వస్తున్నాయి వాళ్ళకు మళ్ళీ ఇప్పుడు బీసీలు కలుతున్నారు వాళ్ళ హింద్రాకైసీ కుటుంబం రేవంత్ రెడ్డి హిందూ వ్యతిరేక గ్యాంగ్ వీళ్ళు ఇద్దరు కూర్చొని రాత్రి పూట ముచ్చట్లు పెట్టి ఇవాళ హిందువులను రాచి రంపాన పెట్టడమే లక్ష్యంగా చేసే కుట్ర ఇది పది శాతము ముస్లిం బీసీలు కట్టండి ఏ జాగిరా ఎట్లా బీసీల ముస్లింలను ఏ బీసీ సంఘం ఒప్పుకున్నది ఏమైనా బీసీ సంఘాలు ఇలా బీసీలకు అన్యాయం బీసీ సంఘం జరుగుతున్నాయి అరే రాజశేఖర రెడ్డి ప్రభుత్వము నాలుగు శాతము రిజర్వేషన్ ఇచ్చి ముస్లింలను బీసీ గుర్తిస్తే హైదరాబాద్ లో ఘోరమైన అన్యాయం జరిగింది హిందువులకు ఇలా జీహెచ్ఎం సంఖ్యలో ముప్పై మంది హిందువులైన బీసీలు గెలవాల్సిన స్థానాల్లో ఇలా ముస్లిం గెలిచి మీరు పది శాతం రిజర్వేషన్ ఇచ్చి పది శాతం ముస్లిం బీసీలు కలిపితే ఇందులో ఏ సర్పంచ్ గెలవడు బీసీలు ఒక్క కౌన్సిలర్ గెలవడు ఒక్క కార్పొరేటర్ గెలవడు ఒక్క జెడ్పీ గెలవాడు రాసి పెట్టుకోండి అయిపోయి ఓట్లు ఒక్కది కేసుకుంటారు వాళ్ళు హిందువులో బతేం తెలంగాణ రాష్ట్రంలో మీరు చెప్పదు హిందువులు అది మిమ్మల్ని ఏమన్నా ఎంఐ పార్టీ ఒత్తిడికి తలొక్కియాలా హిందువుల మనోబాలు దెబ్బతీసి ఏందన్న జాతి అరే మేము బొట్టు పెట్టుకుంటాం మా గోత్రం ఉంటది జన్మనామం ఉంటది జన్మ నక్షత్రం ఉంటది మేము ముల్దారం కట్టుకుంటాం మా జాతిది ఒక జాతికి ఇంకో జాతికి చేయడానికి గ్రహిస్తుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కేవలం ముస్లిం మైనార్టీలో ఓట్ బ్యాంక్ ద్వారా గెలవాలనుకుంటున్నది మన ప్రభుత్వం స్థానిక సంవత్సరం ఎన్నికల్లో ఏమనే బీసీ సంఘాల అర్థం కాలేదు మేము ప్ర ఉత్తరిస్తాం మాదే బీసీ సంఘం మేం చెప్తాను బీసీలు ఓటేయాలన్న సంఘాలు ఏదేమైనాయి ఇలా అగ్రవర్ణాలు కులాలు కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నాయి అరే ఇంత ఘోరమా ముస్లింలు బీసీ లా గుర్తిస్తారా బీసీల కలుతారా వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ ఉన్నది ఇప్పటికే మైనార్టీకి సంబంధించి అనేక బెనిఫిట్స్ వస్తున్నాయి వాళ్ళకు మళ్ళీ ఇప్పుడు బీసీలు కలుపుతున్నారు రాచరికమా రాచరిక కుటుంబం రేవంత్ రెడ్డి హిందూ వ్యతిరేక గ్యాంగ్ వీళ్ళు ఇద్దరు కూర్చొని రాతిపూట ముచ్చట్లు పెట్టి ఇవాళ హిందువులను రంపాన పెట్టడమే లక్ష్యంగా చేసే కుట్ర